ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.
Chilli73కి స్వాగతం. ఈరోజు మనం మటన్ గ్రేవీ కర్రీని తయారు చేసుకుందాం. ఈ మటన్ గ్రేవీ కర్రీకి ముందుగా మనం స్టవ్ వెలిగించుకుని స్టవ్ పైన పాన్ పెట్టుకుని ఈ కూరకు సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఇందులోకి 2 పలావాకులు, దాల్చిన చెక్క, 4 యాలకులు, చిన్న జాపత్రి, 5 లవంగాలు, ఒక 10 తోక మిరియాలు, కొంచెం షాజీరాను వేసుకుని ఇవి వేగిన తర్వాత మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని మనం ఇందులో వేసుకుందాం. ఈ పచ్చిమిర్చి కూడా వేగిపోయిన తర్వాత మనం ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టిన ఆనియన్ కూడా వేసుకుని ఈ ఆనియన్ మగ్గడానికి కొద్దిగా సాల్ట్ను కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. ఈ ఉల్లిపాయ వద్ద దోరగా వేగిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు దీన్ని కూడా బాగా మనం ఫ్రై చేసుకుందాం. ఇలా వేగినటువంటి ఇందులోకి మనం మీడియం సైజ్ కట్ చేసి పెట్టుకున్నటువంటి మటన్ వేసుకుని ఈ ఆయిల్లో ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గనిద్దాం. ఇలా మగ్గినటువంటి ఈ మటన్ మనం కుక్కర్లో వేసుకుని దీనికి అడుగు పట్టకుండా కొద్దిగా వాటర్ని వేసుకుని ఈ ముక్క చప్పదనం లేకుండా ఉండడానికి కొంచెం సాల్ట్ కూడా వేసుకుని దీన్ని మనం ఒక 3 విజిల్స్ వచ్చేటట్టుగా బాయిల్ చేసుకుందాం. ఇలా బాయిల్ అయిపోయిన మటన్ని మనం ప్యాన్లో తీసుకుని ఉడికింది లేనిది ఒకసారి టెస్ట్ చేద్దాం. ఓకే. ఇప్పుడు 10 వెల్లుల్లి రేకలు, ఒక పెద్ద స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం, ఒక చిన్న స్పూన్ పసుపు వేసుకుని దీన్ని చక్కగా మనం ముద్దగా తయారు చేసుకుని ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఇలా మనం వేగిన తర్వాత దీంట్లోకి కూరకు సరిపడా సాల్ట్ వేసుకుని మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ని కూడా వేసుకుని బాగా మనం కలుపుకోవాలి. ఈ టమాటో పేస్ట్ కూడా మనకి పచ్చి వాసన పోయేంత వరకు కూడా బాగా ఈ విధంగా బాయిల్ అవ్వాలి. ఇప్పుడు మనం కొద్దిగా ఒక చిన్న స్పూను గరం మసాలా పౌడర్ని మనం ఇందులో యాడ్ చేసుకుని బాగా కలుపుకున్న తర్వాత ఒక్కసారి మనం ఉప్పు చూసుకుని సరిపోయింది లేదు, ఒకవేళ కావాలనుకుంటే మళ్ళీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా కొత్తిమీరను వేసుకుని ఒక 5 నిమిషాల పాటు దీన్ని బాగా మగ్గనిస్తే కర్రీ అంతా చూసారా ఈ విధంగా బాయిల్ అయిపోద్ది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ కర్రీని మనం ఒక బౌల్లోకి తీసుకుని వేడి వేడిగా సర్వ్ చేసుకుందాం. Thank you.